నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం. కాకినాడ జిల్లా తుని రైల్వే స్టేషన్లో బుధవారం అగ్ని ప్రమాదం జరిగింది.
రైల్వే స్టేషన్ ముఖద్వారం వద్ద మంటలు చెలరేగడంతో దట్టమైన పొగలు కమ్మి ప్రయాణికులు ఆందోళనకు గురి అయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన చేరుకుని మంటలను అదుపు చేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగి ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం ఉదయం పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. 2027 నాటికి ప్రాజెక్టును పూర్తి చేయాలనే లక్ష్యంతో నిర్మాణ పనులను సీఎం నిశితంగా పరిశీలించారు. ఏరియల్ సర్వే అనంతరం coffer dam, butter dam, ECRF gap పనుల పురోగతిని సమీక్షించారు. నిర్ణీత గడువులో నాణ్యతతో పనులు పూర్తి చేయాలని ఇంజనీర్లకు ఆదేశం జారీ చేశారు.
సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో అనుచిత వ్యాఖ్యలు చేసే వారిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమైంది.
రాష్ట్ర సచివాలయంలో జరిగిన మంత్రుల బృందం సమావేశంలో విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ కీలక ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా మహిళల గౌరవానికి భంగం కలిగించే పోస్టులను ఏమాత్రం సహించబోమని స్పష్టం చేశారు.
రాజధాని అమరావతికి సంబంధించి భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. తుళ్లూరు మండలం వడ్డమాన్లో స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తో కలిసి మంత్రి నారాయణ ఈ ప్రక్రియను ప్రారంభించారు.
రాజధాని అమరావతికి సంబంధించి భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. తుళ్లూరు మండలం వడ్డమానులో స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్తో కలిసి మంత్రి నారాయణ ఈ ప్రక్రియను ప్రారంభించారు. తుళ్లూరు, అమరావతి మండలాల్లో 7 గ్రామాల నుంచి 16,000 ఎకరాలకు పైగా భూములు సమీకరించనున్నారు. రాజధాని మార్పు ఉండదని మంత్రి భరోసా ఇచ్చారు.
ఎయిర్పోర్టు క్రెడిట్ తీసుకుంటే నో ఇష్యూ అని మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యానించారు.
కేవలం ఒక ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ల్యాండ్ అవుతాము, ప్యాసింజర్స్ దిగుతాం, ప్యాసింజర్స్ ఎక్కి వెళ్ళిపోతాం కాదు. లార్జర్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. లార్జర్ ఎకో సిస్టమ్ అంటే MRO engine maintenance, under body maintenance, paint shop, ఇవన్నీ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించగలుగుతాం. ఆ లక్ష్యంతో ఆ భూమి కూడా తిరిగి వాళ్ళకి ఇచ్చి ఎంఆర్ఓ ఏర్పాటు చేస్తున్నాం. మొన్న నేను వచ్చాను, అశోక్ గజపతి రాజు గారి దయ వల్ల మానసాస్తో జిఎంఆర్ ఒప్పందం చేసి ఒక వరల్డ్ క్లాస్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా కడుతున్నాం. సో ఒక ఎకో సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. భయా క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి, I no issue. దాంతో పాటు పీపీఎల్ రద్దు చేసాం, క్రెడిట్ తీసుకోమనండి. అమర్ రాజాని ఆంధ్ర రాష్ట్రం తరిమేసామని క్రెడిట్ తీసుకోమనండి. ఆనాడు అనేక కంపెనీల పైన లేబర్ అని, మన పొల్యూషన్ అని, అంతెందుకు మా అధ్యక్షులు వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పగలగొట్టారు కదా, ఆ క్రెడిట్ కూడా తీసుకోమని భయ్, నో ప్రాబ్లం.
ఆంధ్రప్రదేశ్లోని గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటన కలకలం రేపింది.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని సాంఘిక సంక్షేమ వసతి గృహంలో ఉంటూ కాలేజీకి వెళ్లిన ఇద్దరు విద్యార్థినులు అస్వస్థతకు గురి అయి సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే వారిని ఏరియా హాస్పిటల్కి తరలించగా చికిత్స కొనసాగుతోందని అధికారులు తెలిపారు. బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. లోచర్ల, శివడవలస గ్రామాలకు అవసరమైన ఎత్తిపోతల పథకాల ప్రాధాన్యతను వివరించారు. సానుకూలంగా స్పందించిన సీఎం వీలైనంత త్వరగా నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
విజయనగరం జిల్లా కేంద్రంలోని జమ్మూ గ్రామంలో జమ్మూ ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలకు రంగం సిద్ధమైంది.
యువత క్రీడల్లో ప్రావీణ్యం సాధించాలనే లక్ష్యంతో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గంటా రవి ఆధ్వర్యంలో ఈ మెగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ పోటీలో 5 జట్లు తలపడనుండగా విజేతకు 20,000 రూపాయలు, రన్నరప్కు 10,000 రూపాయలు నగదు బహుమతి అందజేయనున్నారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని యువజన సంఘాల నేతలు డిమాండ్ చేశారు.
బుధవారం విజయనగరం అమర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో జాబ్ క్యాలెండర్లు వెంటనే ప్రకటించాలని, నిరుద్యోగ యువతకు నెలకు 3,000 రూపాయలు భృతి చెల్లించాలని కోరారు. ఖాళీగా ఉన్న ప్రభుత్వ పోస్టులకు నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం సంవత్సరంన్నర అయినా సరే ఇంకా నిద్ర మత్తులో ఉండి ఇక్కడ విద్యార్థులు కానీ ఏ కానీ వాళ్ళ లోటుపాట్లు ఎత్తి చూపిస్తే వాళ్ళ పీడీ యాక్ట్లు, టాడా యాక్ట్లు, ఈ యాక్ట్ ఆ యాక్ట్ అని కాకుండా వాళ్ళని వాళ్ళ భవిష్యత్తుని పాడు చేసి వాళ్ళని అంధకారం చేసే పనిలో ఉన్నారు. ఏ సోషల్ మీడియాలో కూడా వదలకుండా ఉన్నారు. ఇలా చేస్తే మా విద్యార్థి విభాగం కానీ మా కామ్రేడ్ సోదరులు కానీ అందరూ కూడా దీన్ని ముక్తఖండంగా ఖండిస్తూ చాలా పలుమార్లు చేశాం. అయినా సరే వాళ్ళకి కునుకు మీద అసలు కనువిప్పు రాలే. దీనికి మేమందరం ఈ 9వ తారీఖున అందరూ కలిపి మొత్తం నల్ల బ్యాడ్జీలతో కలిపి కానీ ఏదైనా ఒక నిరసన కార్యక్రమం అందరూ కలిసి చేద్దామని చెప్పి ముందుకు వచ్చామన్నమాట.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం విద్యార్థులకు మోసం చేసిందని చెప్పేసి యువగళంలో విద్యాశాఖ మంత్రి, నేటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు రంకెలేసి ఈరోజు అదే విద్యార్థులకి ఇప్పటికి పండగ వస్తూ ఉంది, అయినా సరే కాలేజీలకి ఎటువంటి రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ విడుదల చేయలేదు. మరోవైపు యాజమాన్యాలు మాత్రం మీరు ఎగ్జామినేషన్ ఫీజులు కట్టాలంటే ఫస్ట్ కాలేజీల ఫీజులు కడితేనే ఎగ్జామినేషన్ ఫీజులు కట్టిస్తాము, లేదంటే కట్టడానికి అవకాశం లేదని చెప్పేసి కరాఖండగా చెప్పేస్తున్నటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు ఈరోజు సతమతమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఇది జాబ్ క్యాలెండర్ కాదు, జాబ్లెస్ క్యాలెండర్, ఇది ఇందులో ఎటువంటి ఉద్యోగాలు లేవని చెప్పినటువంటి ఇదే కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పెద్ద ఎత్తున అరిచి గోల పెట్టినటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా అసలు జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కడా ప్రస్తావించే పరిస్థితి లేదు. మరోవైపు ఉద్యోగాలు కల్పిస్తామనే పేరుతో అనేక విదేశాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్లతో మీటింగ్లు పెట్టడమే మిగులుతుంది తప్పితే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందల వేల ఎకరాల భూములను దోచుకోవడం తప్పితే మరోవైపు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఎక్కడా కూడా కనబడడం లేదు.